విశాఖ స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరణ చర్యల దూకుడును కేంద్ర బీజేపీ ప్రభుత్వం చేపట్టింది. ఇప్పటికే 32 విభాగాలను ప్రైవేట్ వారికి కట్టబెట్టేందుకు పూనుకుంది. కానీ రాష్ట్ర కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ శ్రీభరత్లు ప్రైవేటీకరణ చేయడం లేదు. యూనియన్లు కొంతమంది కార్మికులు పనిగట్టుకుని ప్రచారం చేస్తున్నారని, ఒక అబద్ధపు ప్రచారాన్ని చేస్తున్నారన్న ప్రకటనలు తక్షణం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద ధర్నా జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులు బి జగన్, జిల్లా కార్యదర్శి అనసూయ ఐద్వా, జిల్లా నాయకులు బి రమణి మాట్లాడారు.
స్టీల్‌ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గత 5.5 సంవత్సరాల నుంచి పోట్లాడుతూ ఉన్నాం. ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు మేము అధికారంలోకి వస్తే స్టీల్‌ప్లాంట్ కాపాడుతామని చెప్పేసి చెప్పడమే కాదు, పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు బీజేపీతో కుమ్మక్కయ్యి ఈరోజు స్టీల్‌ప్లాంట్ అమ్మండి అని చెప్పేసి చెప్పేదానిగా పరోక్షంగా వ్యవహారం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈరోజు వినూత్నంగా కళ్ళకి దెబ్బలు, బ్యాక్ దెబ్బలు కట్టుకొని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కనిపించట్లేదని చెప్పేసి నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఆలోచన చేయాలి. స్టీల్‌ప్లాంట్ కాపాడకపోతే మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతాం. ఎందుకు స్టీల్‌ప్లాంట్ కాపాడాలి? ఈరోజు విశాఖపట్నం మీరు చెప్తా ఉన్నారు, పెట్టే సమ్మిట్లన్నీ అట్లు పెట్టుబడి సమ్మిట్లు కానీ ఇతర ఇంటర్నేషనల్ మీటింగ్లు కానీ వీటన్నిటికీ పెట్టడానికి కారణం ఏంటి? స్టీల్‌ప్లాంట్ అభివృద్ధికి కారణం ఏంటంటే ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థలు. అటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి కాబట్టి ఈరోజు 5,000 కోట్ల రూపాయలు ఈరోజు పన్నుల రూపంలో కడతా ఉన్నాయి. మరి అటువంటి దానికి ఈరోజు విశాఖపట్నం అభివృద్ధికి ఉపయోగపడిన ప్రభుత్వ రంగాన్ని, ఈరోజు ప్రధాన స్టీల్‌ప్లాంట్ని అమ్మకాన్ని పెట్టడం ఎవరు సహించేది లేదు. పరోక్షంగా ప్రత్యక్షంగా 1,00,000 మందికి ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. కాబట్టి ఎప్పటికైనా సరే స్టీల్‌ప్లాంట్ నష్టాల్లో ఉంది, కార్మికులు పనిచేయట్లేదు చెప్పేసి ఇండైరెక్ట్ గా మాట్లాడుతూ ఉన్నారు. మేము చెప్పదలుచుకుంది, ఈరోజు స్టీల్‌ప్లాంట్లో మీరే చెప్తున్నారు ఎప్పుడూ జరిగిన ఉత్పత్తి జరుగుతూ ఉందని. ఆ ఉత్పత్తి ఎక్కడి నుంచి జరుగుతూ ఉంది? స్టీల్‌ప్లాంట్ కార్మికులు పనిచేయకపోతే. నీకు నిజంగా చేతనైతే పల్లా శ్రీనివాసరావు గారు చెప్తా ఉన్నా, ఆ బిఎఫ్ లో కానీ ఈరోజు లేదా బ్యాటరీ మీద కానీ నువ్వు గంట పని చేయి చాలు, నిలబడు అక్కడికి వచ్చి, అప్పుడు వచ్చి మాట్లాడి బయటకు వచ్చి. నీకు చేత కాకపోతే నువ్వు అదానికి అమ్ముడిపోతే అది చెప్పు. కాబట్టి ఎప్పటికైనా సరే కళ్ళు తెరసపోతే కూటమి ప్రభుత్వాన్ని తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం ఎలాగైతే పోట్లాడుతున్నామో ఇక్కడుండే టీడీపీ జనసేన మీద కూడా పోట్లాడాల్సి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఈరోజు స్టీల్‌ప్లాంట్ కాపాడడం కోసం ఆలోచన చేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పి అనసూయ, సిఐటియు ఆఫీస్ బ్యార్ని. ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది 6 సంవత్సరాలుగా అఖిలపక్ష కార్మిక సంఘాల కలిసి పోరాటం చేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మీతో మేము ఈ ప్రైవేటీకరణలో భుజం భుజం కలిపి పనిచేస్తాం, మేము అధికారంలోకి వస్తే ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పారు. ఈరోజు చెప్పడమే కాకుండా కార్మికులు ఇప్పుడు ఓట్లేసి గెలిపించిన తర్వాత కార్మికులు పనిచేయడం లేదని అడుగుతా ఉన్నారు. పని చేయకపోతే ఇన్ని సంవత్సరాలు ఎలాగా స్టీల్ ప్లాంట్ నడిచిందని అడుగుతా ఉన్నాం మేము. అదే కాకుండా స్టీల్ ప్లాంట్ నిన్న కాక మొన్న వచ్చినటువంటి మెట్లకి ఇంకా ప్రారంభం అయ్యలేదు, సొంతగా కేటాయిస్తా ఉన్నారు. కానీ స్టీల్ ప్లాంట్ అనేది సొంతగా కేటాయించడం లేదు. అదే కాకుండా మేము కేటాయించాం 1100 కోట్లు కేటాయించామని చెప్తా ఉన్నారు. కానీ కేటాయించింది ఒక కార్మికుల జీతానికి కానీ లేదు ఒక ముడి సరుకు కొనడానికి కానీ ఉపయోగపడటం లేదు. వాళ్ళు ఏదైతే జిఎస్టీలకి అలాగే బ్యాంకు వడ్డీలకి పోతా ఉంది తప్ప కానీ కార్మికులకు ఉపయోగం లేదు. అదే కాకుండా ఈ రోజు ముక్కలు ముక్కలుగా చేసి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. అలాగే పల్లా శ్రీనివాసరావుకి ఒకటే అడుగుతా ఉన్నాను, నేను కార్మికుల పక్షాన్ని నుండి పనిచేస్తాను, కార్మికుల తరపు నుండి పోరాటం చేస్తానని ఎన్నికల ముందు అన్నావు. ఏ మాట ఇచ్చావో ఈ రోజు ఆ మాట తప్ప ఒక్క మాట కూడా కూటమి ప్రభుత్వం మాట్లాడటం లేదు. ఎందుకంటే ఈ రోజు రాష్ట్రంలో అత్యధిక ఓట్లు మెజార్టీ వచ్చిందంటే ఈ రోజు ఇక్కడ స్టీల్ ప్లాంట్ ఉండబట్టి ఈ రోజు నువ్వు గెలిస్తే స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ ఆపుతావనే ఉద్దేశంతో ఈ రోజు కార్మికులందరూ గెలిపించడం జరిగింది. ఈ రోజు ఓడ దాటాక బోడి మల్లయ్య పద్ధతిలో నువ్వు వ్యవహరిస్తా ఉన్నావు. అదే కాకుండా గత ప్రభుత్వానికి ఏదైతే బుద్ధి చెప్పారో ఈ ప్రభుత్వానికి కూడా అదే బుద్ధి చెప్తారు. ఈ రోజు విశాఖపట్నంలో 55 సంవత్సరాల తర్వాత సిఐటియు అఖిల భారత మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభల్లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కోసం తోడాపోయే తేల్చుకుంటాము, దాని రూపకల్పన అనేది జరుపుతామని.